మన చేతిలో ఉండే ఆయుధంతో ఆయన ఆడే అబద్ధాలని తిప్పికొట్టాల. తిప్పికొట్టాల్సిన అవసరం ఏముంది? అన్నిటికన్నా సిగ్గుచేటు ఏంటంటే ఆయన ఆడుతున్న అబద్ధాలని వాళ్ళ టీడీపీ ఉంది కదా, అది పచ్చకామర్ల పత్రికలు ఉన్నాయి కదా, వాళ్ళందరూ ఏం చేస్తున్నారంటే కాలేజీలే లేవు అని చెప్పి ఎక్కడెక్కడో ఉండేవన్నీ తీసుకొని వచ్చి మనకు ఫోటోల ద్వారా చూపండి. దయచేసి మీరందరూ ప్రతి ఒక్కరికి మీకు ఫేస్బుక్ అకౌంట్ ఉంటుంది, ఇన్స్టా ఉంటుంది, వాట్సాప్ ఉంటుంది. మీరు ప్రతి ఒక్కరూ ఒక పది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి కోసం కాదు, మన పిల్లల కోసం, మన భావితరాల కోసం, మన భవిష్యత్తు కోసం చంద్రబాబు ఆడుతున్న కపట నాటకాలు, అబద్ధాల గురించి ప్రతి ఒక్కరు ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక విషయం తెలుసా, ఇంతవరకు మదనపల్లిలో చిత్తూరు జిల్లా, చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా, ఆయనకు రాజకీయం ఇచ్చిన జిల్లా, పద్నాలుగు సార్లు నలభై ఏళ్ళ నుంచి అనుభవం ఉండే జిల్లా ఆ జిల్లా, వాళ్ళ ప్రజలు ఓటేస్తే ఒక్కటి కానీ ఒక్కటి మెడికల్ కాలేజ్ లేదు. చిత్తూరు జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క మెడికల్ కాలేజ్ లేదు. ఏమే జగన్మోహన్ రెడ్డి కట్టిన పదిహేడు మెడికల్ కాలేజీల్లో తొంభై ఎనిమిది ఎకరాల్లో పెద్ద మెడికల్ కాలేజు, పెద్ద మెడికల్ ఒక ఆసుపత్రి కట్టానేది ఎక్కడ తెలుసా? మదనపల్లిలోనే. అంటే జగన్మోహన్ రెడ్డికి ఓట్లు వేయకపోయినా, జగన్మోహన్ రెడ్డికి ఆదరించకపోయినా, ఆపోజిట్ నాయకుడైనా కూడా ఆలోచించలే. ఆయన ఆలోచించింది అందరూ మన వాళ్ళే, వాళ్ళు కూడా మన ప్రజలే అని. ఇంతకన్నా ఇంకొకటి నిదర్శనం ఏదైనా ఉందా? నిజంగా మీరు ఎవరైనా నెట్లో పోయి సెర్చ్ చేసుకుంటే ఇప్పటికి కూడా తెలుస్తుంది. మదనపల్లిలో తొంభై ఎనిమిది వేల ఎకరా తొంభై ఎనిమిది ఎకరాలతో ఏడు వందల కోట్లతో అత్యధికంగా అన్ని నియోజకవర్గాలకు సంబంధించి అన్ని జిల్లాలలో కల్లా అక్కడ ఉండే జిల్లాలోనే పెద్ద medical hospital plus medical college కడుతున్నాడు. ఇంతకన్నా మంచి మనసు ఎవరికైనా ఉంటుందా? దాన్ని కూడా ప్రైవేటీకరణ చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. ఏమన్నా సిగ్గుందా అతనికి? కనీసం మానవత్వం ఉందా? అరే నాకు ప్రజలు ఓట్లేసి గెలిపించినారు, నా ప్రజలకి నేను అండగా ఉండాలరా, ఒక మెడికల్ కాలేజ్ తీసుకురావాలరా అని ఏమన్నా ఉందా అతనికి? నిజంగా ఎంత సిగ్గుచేటిది. నిజంగా జగన్మోహన్ రెడ్డి తీసుకొని వచ్చిన మెడికల్ కాలేజీలు ఏవైతే ఇప్పుడు మార్కాపురం కానీ, విజయనగరం కానీ, ఏలూరు ఏలూరు ఎట్లుంటుందంటే మనం మీకు తెలియదు, ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుసో తెలియదు తెలియదు, చాలా దౌర్భాగ్యమైన స్థితిలో ఉంటుంది. ఎట్లుంటుందంటే పల్లెటూరు వాతావరణం కన్నా దౌర్భాగ్యం. చిన్న రోగాలు వచ్చినా కూడా వాళ్ళకి చూపించుకునే పరిస్థితి ఉండదు. అలాంటి చోట మెడికల్ కాలేజ్ చాలా అవసరం, మెడికల్ హాస్పిటల్ చాలా అవసరం. అక్కడ కట్టాడు. ఇంకా మార్కాపురం మనందరికీ తెలుసు, మనం శ్రీశైలం పోయే దారిలో మనందరం చూసింటాం. ఆడ ఎవరుంటారు, వీళ్ళు చెంచులోళ్ళు, వీళ్ళు ట్రైబల్స్, వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళకి ఇంటి బయటికి రావడానికి కష్టం, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండవు సరైన వైద్యం అందించాలని. అలాంటి వాళ్ళకి సరైన వైద్యం అందించాలనే ఉద్దేశంతో అలాంటి చెంచుల కోసం, ట్రైబల్స్ కోసం మార్కాపురంలో కట్టడం జరిగింది. నిజంగా ఎంత గొప్ప మనసు ఇది. ఇలాంటి వ్యక్తి గురించి మనందరం ఆలోచించాలా. మా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పేందంటే మనం చేసే మంచిలో మంచి ఉండని అవసరం లే, మంచి ఉంటే చాలని చెప్పి ఆయన వర్క్ పైన ఆయన చేసుకుంటా వెళ్ళిపోవడం జరిగింది. నిజంగా అలాంటి గొప్ప వ్యక్తికి మీరు అండగా దండగా ఉండాలా. ఇది ఒక పార్టీ వ్యక్తిగా అడగడం లే, ఒక సాధారణ వ్యక్తిగా నేను మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నా. ఎందుకంటే ఈరోజు ఏదో మనం అందరం కలిసేసాం, ఏదో నేను రెండు మాటలు మాట్లాడేశాను, నా మిత్రుడు మాట్లాడేశారని వెళ్ళిపోయి మేము వీడికి వచ్చింది పత్రికలకు ఫోటోలకి పోజ్ ఇవ్వడం.